హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena చుట్టే రాజకీయాలు నడుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. జనసేనను టార్గెట్ చేసుకొని ఇప్పుడు ఓ కొత్త వాతావరణాన్ని అయితే క్రియేట్ చేస్తున్నారు కొద్దిమంది. ముఖ్యంగా Janasena రేపు తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు గెలబోతుంది. ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఖచ్చితంగా Janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్ చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపించబోతుంది. అంటే అధికారం దిశగా వెళ్ళబోతున్న దృష్ట్యా వైఎస్ఆర్సీపీ చేస్తున్న కొన్ని కుట్రలు చూస్తూ ఉంటే నిజంగా Janasena పార్టీని ఎంత ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టే కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయనే విధంగా స్పష్టంగా బయట కనబడుతూ ఉంది. మనం చూస్తే Janasena party యాజ్ it ఈస్గా అదే పేరుతో జాతీయ Janasena పార్టీ అని ఒక వ్యక్తి పార్టీ పెట్టాడు. అంటే ఈ రాష్ట్రంలో పార్టీలు పెట్టకూడదు అని కాదు, ఈ దేశంలో ఎవరైనా పార్టీలు పెట్టుకోవచ్చు. కానీ మరీ నీచంగా దిగజారిపోయి, అంటే చాలా చండాలంగా చెప్పుకోవాలంటే చాలా చండాలంగా మరీ కుట్రపూరితంగా Janasena అని ఉంటే జాతీయ Janasena అని పెట్టి, అలాగే దీనికి గాజు గ్లాసు గుర్తుంటే సేమ్ టు సేమ్ అలాగే పోలిక, గాజు ఎలా ఏ సిమ్ ఏ ఎలాగ సింబల్ ఉంటుందో యాజ్ it ఈస్గా అలాగే ఉండేలాగా ఒక బకెట్ గుర్తుని తీసుకొని, అలాగే Janasena అధినేత పవన్ కే pawan kalyan, కొనిదెల pawan kalyan అయితే మీ ఆ జాతీయ Janasena పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా కే pawan kalyan అని, ఇలా యాజ్ it ఈస్గా ఉండి Janasena పార్టీని ఇబ్బంది పెట్టేలాగా రేపు ఎన్నికల్లో Janasena party ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేస్తూ జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ ఆ ఓట్లను చీల్చి వైఎస్ఆర్సీపీకి లాభం చేకూర్చేలాగా చాలా నీచమైన రాజకీయాలు చేస్తుండడం అనేది నిజంగా చాలా చాలా ఇది దురదృష్టకరం. నిజంగా చెప్పాలంటే ఇంతకన్నా దిగజారిపోవడం నా దృష్టిలో ఇంకో మరొకటి ఉండదు. ఎందుకంటే మొన్న తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో కూకట్పల్లిలో తీసుకుంటే ఇదే జాతీయ Janasena పార్టీ ఎనిమిది వందల ఓట్లను రాబట్టింది. ఎలా రెండు ఎనిమిది వందల ఓట్లు ఎలా వస్తాయి ఆ వ్యక్తి ఎవరికి తెలియదు. అంటే Janasena పార్టీకి గాజు గ్లాసు గుర్తుకుపడే ఓట్లు ఎనిమిది వందల ఓట్లు ఇక్కడ బకెట్ మీద గుర్తుపడ్డాయి. అంటే రేపు Janasena పార్టీ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే ప్రతి నియోజకవర్గంలో ఈ జాతీయ Janasena పార్టీ పోటీ చేసి అక్కడ కనీసం రెండు వేలు మూడు వేల ఓట్లు చీల్చేలాగా వైఎస్ఆర్సీపీ ఒక పెద్ద ప్రణాళిక రచించింది అనేది బయట పెద్ద ఎత్తున వినబడతా ఉంది. అంటే ఆ ఎవరైతే జాతీయ Janasena పార్టీ పెట్టినరో అది వైఎస్ఆర్సీపీ సూచనల మేరకే జరిగిందనేది బహిరంగ రహస్యం. ఇక ఈ ఎవరైతే ఈ కే pawan kalyan అనే వ్యక్తి రేపు pawan kalyan భీమవరంలో పోటీ చేస్తే అక్కడ కూడా ఈ జాతీయ Janasena party కే pawan kalyan అనే వ్యక్తినే బరిలోకి దించి అక్కడ పవన్ కళ్యాణ్ని ఓడగొట్టడం కోసం, అంటే జనాలు కన్ఫ్యూజ్ అయ్యి ఆ సేమ్ గుర్తులు ఉండడం వల్ల, అంటే బకెట్ పోలిక అలాగే ఉంటుంది, ఇప్పుడు గాజు వేరే, గాజు గ్లాస్ వేరే, బకెట్ వేరే, అది చదువుకున్న వాళ్ళకు మనకు క్లియర్గా అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ పెద్దలు ముసలి వాళ్ళు వృద్ధులకు ఏమవుతుందంటే అది సింబల్ ఆకారం అలాగే ఉండడం వల్ల దానికా దీనికా కన్ఫ్యూజ్ అయ్యి కూడా ఓట్లేసే వాళ్ళు లేకపోలేదు. సో ఇలా చాలా సందర్భాల్లో జరిగినాయి, మీ అందరికీ తెలుసు. తెలంగాణలో కారు గుర్తులాగానే రోడ్డు రోలర్ గుర్తు, అలాగే రొట్టెల పీట కూడా ఆకారం అలాగే ఉండడం వల్ల కొన్ని ఓట్లు చీలిపోయి చాలా చోట్ల అభ్యర్థుల తలరాతలు మారిపోయిన సందర్భాలు కూడా మనం మొన్న తెలంగాణ ఎన్నికల్లో చూసాం. సో దీన్ని దృష్టి పెట్టుకుని వైఎస్ఆర్సీపీ చాలా పెద్ద ఎత్తున జనసేన పార్టీకి సంబంధించిన ఓట్లు చీల్చి రేపు తెలుగుదేశం Janasena అలయన్స్ను దెబ్బకొట్టే విధంగా ఒక ప్రణాళిక అయితే క్లియర్గా ప్లాన్ చేసుకున్నట్లుగా కనబడతా ఉంది. ఇక ఇది కాకపోతే నెక్స్ట్ ఇంకొకటి jdf Janasena డెవలప్మెంట్ ఫోర్స్ అని మండలనేని శ్రీనివాస్ అనే మాజీ ప్రజారాజ్యం పార్టీ నాయకుడు, అలాగే ఇప్పుడు Janasena మొన్నటి వరకు జనసేన పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి, ఆయన ఏదైతే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడాన్ని జీర్ణించుకోలేక తెలుగుదేశం ముఖ్యంగా నారా లోకేష్ చేసిన కామెంట్ పైన చాలా హర్ట్ అయిపోయి, నారా లోకేష్ ఏదైతే జనసేన పార్టీ అధినేత pawan kalyan గారికి ముఖ్యమంత్రి పదవి ఉండదు, చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన కామెంట్ పైన, అది కాకుండా చాలా నిజాయితీపరుడు, రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తి ఉండాలి అని ఒక కారణంతో ఆయనకి ఇన్నేళ్ళు మేము సేవ చేశాము, ఇన్నేళ్ళు మేము పనిచేసుకుంటూ వస్తున్నాం, ఇవాళ ఆయనే ముఖ్యమంత్రి కాదు, ఆయనకే తెలుగుదేశం పార్టీ సరైన గౌరవం ఇవ్వకపోతే మేమంతా ఎందుకు పనిచేస్తామనే ఉద్దేశంతో Janasena డెవలప్మెంట్ ఫోర్స్ అనేది ఒకటి పెట్టి తద్వారా జనసేన పార్టీ ఎక్కడెక్కడ పోటీ చేస్తుందో అక్కడ Janasena అభ్యర్థులను గెలిపించడం కోసం ప్రయత్నాలు చేస్తూ, Janasena ఎక్కడైతే పోటీ చేయదో అక్కడ నోటాకు ఓటేసేలాగా వీళ్ళు ఒక ప్లా ప్లాన్లో ఉన్నారు. మరొకటి ఏంటంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి సరైన గౌరవం ఇవ్వకపోవడాన్ని, సీట్లు తక్కువ ఇవ్వడం, ఇవన్నీ జరుగుతూ ఉంటే మేము మేము ఒప్పుకునే పరిస్థితి లేదు, మా పోరాటం అంతా తెలుగుదేశం పార్టీ పైనే, మా pawan kalyan ముఖ్యమంత్రి అభ్యర్థి అనేది వీళ్ళ వీళ్ళు చేస్తున్న పోరాటం. దానికి Janasena డెవలప్మెంట్ ఫోర్స్ అని పెట్టి ప్రతి నియోజకవర్గంలో ఒక అభ్యర్థిని పోటీ చేసే విధంగా వీళ్ళు ప్లాన్లు వేసుకుంటున్నారు. సో ఇది మంచికో చెడుకో ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. ఆయన భావాజాలం మాత్రం జనసేన పార్టీ నిలబెట్టడం కోసం, జనసేన పార్టీని బతికించడం కోసం మా భావజాలం పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. కానీ రేపు తెలుగుదేశం పోటీ చేసిన చోట మాత్రం నోటాకు ఓట్లేస్తానంటున్నారు. మరి ఇదే జరిగితే తెలుగుదేశం వాళ్ళు కూడా జనసేన పార్టీ పోటీ చేసిన చోట వాళ్ళు కూడా నోటాకు ఓటేస్తారు కదా. ఇదంతా చాలా కన్ఫ్యూజన్ కదా. మరి ఇదంతా ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. ఇక మరొక పార్టీ jd Laxminarayana పెట్టిన పార్టీ. ఇక్కడ ఆయన మొన్నసారి తెలుగుదేశం పార్టీలో టికెట్ ఆశించారు, టికెట్ వచ్చే ఛాన్స్ ఉండే, కానీ ఎందుకు తెలుగుదేశం పార్టీలో పోటీ చేయలేదంటే తెలుగుదేశంలో పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి వర్గం ఓ చూసావా కావాలనే ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, అందుకే మమ్మల్ని ఆ రోజున విచారణ పేరుతో ఈయన ఇబ్బంది పెట్టారనేది తెలుగు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచారం చేసుకుంటారని భయపడ్డారు. అప్పుడు బీజేపీలోకి వెళ్దామంటే బీజేపీ కుదరలేదు, బీజేపీలోకి వెళ్ళినా పెద్ద ప్రయోజనం లేదు. ఇలాంటి సందర్భంలో Janasena పార్టీలోకి వచ్చి ఆఖరి నిమిషంలో టికెట్ తీసుకొని విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేశాడు. పోటీ చేసిన తర్వాత వచ్చిన రెండున్నర రెండున్నర లక్షల ఓట్లు నన్ను చూసే వచ్చాయని ఒక భ్రమలో ఉన్నాడు ఆయన. మరి ఇప్పుడు పార్టీ పెట్టాడు, ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తాడట. మరి ఈ నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఈయన ఈయన టార్గెట్ ఏంటంటే Janasena పోటీ చేసిన ప్రతి చోట పోటీ చేసి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే, ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులు, మాజీ ఐపీఎస్లు, మాజీ ఐఆర్ఎస్లు, మాజీ ఐఏఎస్లు ఎవరైతే మొన్నటి వరకు Janasena పార్టీలో ఉన్నారో వీళ్ళందరినీ తీసుకొచ్చుకుంటాడు. తీసుకొచ్చుకొని కొంతమంది పోటీ చేస్తారు. వీళ్ళ వల్ల సమాజానికి ఉపయోగపడేది ఏం లేదు. పట్టుమని పది మంది కార్యకర్తలు ఉండరు ప్రతి నియోజకవర్గంలో. కేవలం ఆ సమా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు చీల్చడం, pawan kalyan గారిని విమర్శించడం ఇలాంటివే చేస్తుంటాడు. అంటే సో ఇక్కడ వీళ్ళందరి ఎజెండా ఏమైపోతుందంటే pawan kalyan గారిని ఇబ్బంది పెట్టడమే. సో jdf ఉద్దేశం మరోలా ఉంది. jdf ఏంటంటే janasena party ఎక్కడెక్కడ పోటీ చేస్తుందో అక్కడ బలంగా మేము పనిచేస్తాం, మేము గెలిపించుకునేందుకు ప్రయత్నం చేస్తాం, అది కూడా మేము తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకతతో చేస్తామని వాళ్ళు అంటుంటున్నారు. వాళ్ళ ఉద్దేశం అది. ఇక్కడ ఈ రెండు పార్టీలు ఏదైతే ఇప్పుడు jathiya janasena party అలాగే ఈ jd Laxminarayana party, ఈ రెండు పార్టీలు వైఎస్ఆర్సీపీకి ఉపయోగకరంగా ఉండే పార్టీలే అని చెప్పుకోవాలి. సో ఎటు చూసినా కూడా ఇక్కడ Janasena పార్టీని ఇబ్బంది పెట్టేలాగా ఈ రాజకీయ శక్తులన్నీ ఒక తాటిపైకి రావడం నిజంగా చాలా చాలా విచారకరం. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో వెళ్తున్న pawan kalyan గారిని ఇబ్బంది పెట్టేలాగా కొన్ని చర్యలు అయితే కనబడతా ఉన్నాయి. మరి ఎలా pawan kalyan గారు వీటినన్నింటిని దాటుకొని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన అనుకున్న స్థానాలని ఎలా తెచ్చుకుంటాడు, ఎలా గెలుచుకుంటాడు అనేది ముఖ్యంగా Janasena పార్టీకి సంబంధించిన క్యాడర్తో పాటు సామాజిక వర్గం కూడా బలంగా నిలబడి ఏదైతే వీళ్ళు సీట్లు మాకు ఇన్ని సీట్లు కావాలని మొదటి నుంచి ఫైట్ చేస్తున్న అన్ని సీట్లు కనుక తెలుగుదేశం పార్టీ ఇచ్చి వీళ్ళందరూ మనస్ఫూర్తిగా పనిచేస్తే మాత్రం అధికారంలోకి ఈ రెండు అలయన్స్ వచ్చే అవకాశం ఉంది.